హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ దోశ తయారు చేయబోతున్నానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా అనిపిస్తాయి. ఒక రెండు దోశలు తినడం వల్ల బాడీకి కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి. మరి ఇంత టేస్టీగా ఉండే దోశ ఎలా చేయాలో చూసేద్దామా? నేను దోశ విత్ అల్లం చట్నీ కాంబినేషన్లో చేయబోతున్నానండి. మీరు కావాలంటే నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకుంటున్నానండి. తర్వాత రెండు గ్లాసులు బియ్యం వేస్తున్నాను. పప్పులన్నీ ఒక గ్లాస్ వేసుకుంటే బియ్యం మాత్రం రెండు గ్లాసులు వేసుకోవాలండి. ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకొని కొద్దిగా మెంతులు వేస్తున్నానండి. ఇప్పుడు వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. రాత్రంతా నానబెట్టేసుకోవాలండి. మీరు సాయంత్రం టిఫిన్స్లోకి అయితే ఉదయాన్నే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా రాత్రంతా నానిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని సగం వరకు మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటే మెత్తగా గ్రైండ్ అవుతుంది. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, సగం ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా వాటర్ వేసుకొని మన దోసపిండి బ్యాటర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. మిగిలిన సగం పప్పులో బ్యాటర్ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి వేడైన తర్వాత దోశ వేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెండు వైపులా కాల్చుకోవాలి.
ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేస్తున్నానండి. రెండో దోశ కూడా సేమ్ ఇలాగే వేసేస్తున్నాను. దీంట్లో ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర సన్నగా తరిగి వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, సన్నగా తురుముకున్న క్యారెట్, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఈ దోశ ఒకవైపే కాల్చుకోవాలండి. కొన్ ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిసేపు కాల్చిన తర్వాత మధ్యకి ఫోల్డ్ చేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అల్లం చట్నీ ఎలా తయారో చేయాలో చూసేద్దాం.
తయారు.
ముందుగా మూడు ఎర్రగా పండిన టమాటాలు, ఎనిమిది ఎండుమిరపకాయలు ముందే నీళ్ళలో నానబెట్టి పెట్టానండి. కొద్దిగా అల్లం తీసుకొని ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఒక గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలి. బెల్లం, చింతపండు లాంటివి ఏవి వాడమండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తబడే వరకు బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకుంటే అల్లం పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. వేడివేడిగా దోశతో అల్లం చట్నీ, కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.